నా మీద ఈ ఐదు నెలల కాలమాసంలో మాసాల కాలంలో ఐదు నెలల కాలంలో నాలుగు కేసులు నమోదయ్యాయి మూడు సోషల్ మీడియాకి సంబంధించి ఒకటి ఉచిత ఇసుక మీద ధర్నాకు సంబంధించి కాబట్టి మొన్న వెంకటాచలంలో రెండు కేసులకు సంబంధించి విచారణకు పిలిస్తే హాజరయ్యాయి ఈరోజు మరలా ముత్తుకూరు స్టేషన్కి పిలిచి విచారణకి నోటీసులు ఇస్తే హాజరు కావడం జరిగింది హైకోర్టుకి వెళ్ళి కాస్ట్ పిటిషన్ ఫైల్ చేసిన ఈరోజు ఈ పోలీసుల మీద పెద్ద నమ్మకం లేకపోయినా పోలీసు వ్యవస్థ పట్ల నాకున్నటువంటి విశ్వాసం ఈరోజు ఆ వ్యవస్థ పాలు కాకూడదనే హాజరు కావడం జరిగింది అయితే ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే దాదాపుగా యాభై నాలుగు ప్రశ్నలు ఈరోజు ముత్తుకూరుకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో అడగడం జరిగింది వివరంగా సమాధానం చెప్పాను సోమిరెడ్డి అవినీతి పరుడు సోమిరెడ్డి అవినీతిని గురించి నా దగ్గర ప్రజల నుంచి వచ్చేటువంటి ఫిర్యాదులే నాకు ఆధారాలు అధికారం ఉన్నా లేకపోయినా సర్వేపల్లి నియోజకవర్గానికి వాచ్మెన్ లాగా పనిచేసేటువంటి వ్యక్తిని సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు ఇద్దరు కలిసి ఇసుక మట్టి గ్రావెల్ బూడిద లేఅవుట్లకు సంబంధించి కనుపూర్ కణాలకు టెండర్ కాలువ పూర్తి కాకముందే చేసినటువంటి దాని గురించి ఈరోజు బెల్ట్ షాపుల వేళంలో ఏ విధంగా డబ్బులు తీసుకుంటున్నాడనేటువంటి దాని గురించి బెల్ట్ షాపులకు సంబంధించి కాకుండా పర్మనెంట్ లైసెన్సులు ఇవ్వాలంటే ఈ మధ్యనే పాపం కొంతమంది ఒక మహిళ పొదల్కూరు మండలంలో ఒక ప్రత్యేకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి తనని ఏ విధంగా ఇబ్బందులు గురిచేస్తున్నారో వాళ్ళ ఇవ్వలేదని చెప్పి చెప్పే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఈరోజు పోలీసులకి అన్ని ఆధారాలు ఏమిటి అంటే ఆధారాలతో సహా చెప్పడం జరిగింది కాబట్టి నేను నాకున్నటువంటి బాధ్యత నా ఉద్దేశ్యం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నిలువు దోపిడీకి గురవుతున్నారు కాబట్టి సోమిరెడ్డి అవినీతి వల్ల అవినీతికి సంబంధించి స్పష్టంగా అధికారులకు చెప్పాం మొన్న ఎప్పుడో పేపర్లో ఈనాడు పత్రికలో వచ్చింది ఏమని వచ్చిందంటే దురుద్దేశంతో కాదు నేను చేసినటువంటివి అని చెప్పి చెప్పిన నేను దురుద్దేశమా ఉద్దేశమా అని చెప్పలేదు సోమిరెడ్డి మీద నేను చేసినటువంటి వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నా న్యాయస్థానం తీర్పు ఏ విధంగా ఇచ్చినా నాకు ఇబ్బంది లేదు కానీ నేను దాంట్లో వెనకడుగు వేసేటువంటి ప్రసక్తి ఉండదు సోమిరెడ్డితో నాకు రాజకీయ ప్రత్యర్థి రాజకీయ పోరాటం చేస్తాం కాబట్టి పాపం సోమిరెడ్డి లాంటి బలహీనుడు ఈరోజు పాపం నాలాగే అందరూ బలహీనులు అవుతారని చెప్పి చెప్పి ఏదో ఒక విధంగా కేసు పెడితే పాపం స్లో అయిపోతాడు లేకపోవడం అనుకున్నట్టుకుంది అవహరం స్లోగాము నీ అవినీతిని బట్టపాయలు చేస్తాం నువ్వు ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు అవినీతికి పాల్పడకుండా సర్వేపల్లిని దోచుకోకుండా ఉంటే మంచిది తప్ప నేను సర్వేపల్లిని దోచుకుంటూనే ఉంటాను మీరు మాట్లాడకూడదంటే అది జరిగే పని కాదు వంద సోమిరెడ్డులు వచ్చినా కూడా నన్ను నిలువరించలేడు నేను కేసులకి అరెస్టులకి జైళ్ళకి భయపడేటువంటి వ్యక్తిని కాదు అటువంటి వ్యక్తిని అయితే రాజకీయాల్లోకి వచ్చి ఉండను రాజకీయాల్లోకి వచ్చాము అంటేనే ప్రజల తరఫున నిలబడాలి అధికారం ఉన్నా లేకపోయినా నేను ఈరోజు ఛాలెంజ్ విసురుతున్నా సోమిరెడ్డి రేపు అధికారం కోల్పోయిన తర్వాత కనీసం ఈరోజు నేను రాగలిగా మా కార్యకర్తలు నాతో పాటు రాగలిగారు పాపం వందలాది మంది కార్యకర్తలు రేపు సోమిరెడ్డితో పాటు వెంట వచ్చేటువంటి కార్యకర్తను చూపిస్తే గొప్పతనం అందుకనే ఈరోజు ఏం చేశాము అంటే స్పష్టంగా మరలా చెప్తున్నా మీడియా సాక్షిగా ఎవరైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ నా మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఆరోపణలు చేస్తున్నారో పోలీస్ స్టేషన్లో కేసులు ఇచ్చాం వాళ్ళు నమోదు చెయ్యరు కానీ ఒక్క కేసు కూడా విడిచిపెట్టాం రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు దానితో పాటు పాపం సోమిరెడ్డి మాయ మాటలు విని ఎవరైతే ఈరోజు వ్యాఖ్యలు చేస్తున్నారో పోస్టింగులు చేస్తున్నారో దాని రికార్డ్ అంతా మా దగ్గర ఉంది ఒక్కొక్కటి తాట తీస్తాం తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఎవరిని విడిచిపెట్టాం సోమిరేడితో సహా తాట తీస్తాం ఎవరిని విడిచిపెట్టేది ఉండదు కాబట్టి ఈ ఉడత బెదిరింపులకు భయపడేటువంటి పిరికివాళ్ళం కాదు దానికి సంబంధించినటువంటి రికార్డు తయారు చేస్తున్నాం ఆ రికార్డు మా దగ్గర ఉంది దాని ప్రకారం ఎవరెవరు మా మీద మా నాయకుల మీద మాకు సంబంధించినటువంటి పార్టీ మీద మాట్లాడారో అవన్నీ కేసులు నమోదు చేస్తాం కొత్త సాంప్రదాయాలు తీసుకొచ్చింది ఈ పార్టీ ఎప్పుడన్నా పాత రోజుల్లో ఉంటే ఆ కేసు మరలా ఇప్పుడు నమోదు చేసుకోవచ్చు అని చెప్పి కొత్త కేసులు నమోదు చేసుకోవచ్చు కొత్త సెక్షన్లు యాడ్ చేసుకోవచ్చు వాళ్ళని జైలుకు పంపించవచ్చు ఏ విధమైనటువంటివి చేయకూడదు అవన్నీ చేయడానికి ఈరోజు నాంది పలికింది కాబట్టి దాన్ని అనుసరిస్తేనే ఈరోజు ఎవ్వరూ ఇళ్లలో ఉండేటువంటి పని ఉండదు అందరూ సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు జిల్లా వదిలి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పదకొండు నియోజకవర్గాలకు సంబంధించి కూడా మన ఇన్ఛార్జీలకు చెప్పాం ఎవరైతే ఎక్కడ అనుచితంగా ప్రవర్తిస్తున్నారో ఎవరైతే ఎక్కడ ఓవర్ యాక్షన్ చేస్తున్నారో వాళ్ళందరి వివరాలు సేకరించండి ఆ కేసులను తీసిపెట్టండి ప్రతిదీ ఎఫ్ఐఆర్ కట్టిస్తాం ఎఫ్ఐఆర్ కట్టించి అందరూ జైలు పాలేటువంటి విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏమైనా ఈరోజు అధికారం లేకపోయినా అధికార పార్టీ బెదిరింపులకు పాల్పడ్డా పాపం వాళ్ళు వస్తే మేము వస్తామంటే పోలీసులు మమ్మల్ని పంపించేస్తామని చెప్పి చెప్పి డీఎస్పీ దగ్గర నుంచి సీఏల దగ్గర నుంచి ఎస్ఐఎల్ దగ్గర నుంచి వస్తే ఒకటే మాట చెప్పాం మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళని పది మందిని పెట్టుకోవాల్సినటువంటి అవసరం లే వాళ్ళని చూసి మేము బాం మీరు పక్కకు తొలగండి పోలీసులు మేము వెళతాం వాళ్ళని దాటుకుని వెళ్ళగలిగితే వాళ్ళకి సమాధానము బుద్ధి చెప్పి పోగలుగుతాం లేకపోతే వెనక్కి తిరిగి వస్తామని చెప్పి చెప్పాం కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి నాకు సంఘీభావం తెలియజేసినటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి కార్యకర్తకి ఈ మీడియా సమావేశం నాకు హాజరైనటువంటి నా ప్రియమైనటువంటి పాత్రికేయ సోదరులకి పాత్రికేయ మిత్రులకి అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను సో సోమిరెడ్డి మీద నేను పెట్టినటువంటి పోస్టింగ్ క్యాష్ కొట్టు షాప్ పట్టు బెల్ట్ షాప్ క్యాష్ కొట్టు షాప్ పట్టు అని చెప్పి చెప్పి సోమిరెడ్డి మీద నేను చేసినటువంటి ఒక పోస్టింగ్ దాంట్లో వాస్తవమే బెల్ట్ షాపుకి సంబంధించి సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకులు బహిరంగంగా వేలం వేసుకుంటున్నారు బహిరంగంగా డబ్బులు దండుకుంటున్నారు ఇది అందరికీ తెలిసినటువంటి విషయం కాబట్టి సోమిరెడ్డి క్యాష్ కొట్టు షాప్ పట్టు వాస్తవం అని చెప్పి చెప్పే పోలీసుల ముందు కూడా నేను వాదించి స్టేట్మెంట్ నమోదు చేయడం జరిగింది స్టేట్మెంట్ ఆ విధంగా ఇవ్వడం జరిగింది కాబట్టి నేను మాట్లాడకుండా ఉండాలి అంటే సోమిరెడ్డి షాపు పట్టకూడదు సోమిరెడ్డి క్యాష్ కొట్టకూడదు సోమిరెడ్డి క్యాష్ కొట్టకుండా ఉంటే నేను మాట్లాడను సోమిరెడ్డి క్యాష్ కొడితే నేను మాట్లాడుతూనే ఉంటాను సోమిరెడ్డి క్యాష్ కొట్టడం ఆపేసిన దాకా నా గళం ఆగదు కాబట్టి సోమిరెడ్డి పాపం పోలీస్ స్టేషన్లు పెడితే క్యాష్ కొట్టడంలో తను ముందుండొచ్చు నేను ఆగిపోతాను అనుకుంటాను సోమిరెడ్డి క్యాష్ కొట్టినన్ని రోజులు నేను మాట్లాడుతూనే ఉంటానే తప్ప నా పోస్టింగ్లు వెళ్తానే ఉంటాయి తప్ప ఎక్కడా కూడా ఆగేది ఉండదు వెనకంజ వేసేటువంటి ప్రసక్తే తలెత్తారు మాధవయ్య ఆర్ఆర్ హోమ్ డిపోర్ట్ లవ్లీ లుక్స్ ఎలిగెంట్ స్టైల్ आसम रेंज ब्यूटिफुल कलेक्शन कलरफुल डिजाइन अल्टिमेट से ब्यूटी माधवय्या आर आर होम डिपोर्ट बैंक कॉलोनी श्रीहरिनगर टीडीपी ऑफिस नेलूरू ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు బాండింగ్ రిలేషన్